తల్లిదండ్రుల ఆకాంక్ష నెరవేరుస్తా అధికారంలోకి రాగానే యువత ఉద్యోగాలపై ప్రత్యేక దృష్టి. రేపు nellore కు వస్తున్న నారా లోకేష్, యువకులతో లోకేష్ ముఖాముఖి. నిరుపేదల కోసమే చంద్రబాబు టీడీపీ సూపర్ 6. నేను అధికారంలోకి రాగానే పెండింగ్ వర్కులన్నీ కంప్లీట్ చేస్తా. మే 13న ప్రజలందరూ సైకిల్ గుర్తుపై 2 ఓట్లు వేయండి. నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా ఆశీర్వదించండి. మాజీ మంత్రి nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ nellore నగరం 3వ డివిజన్లో నారాయణ డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం. నారాయణకి స్వాగతం పలికిన ప్రజలు. నా లక్ష్యం యువత భవిష్యత్తు అని చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వారి తల్లిదండ్రుల ఆకాంక్ష నెరవేరుస్తానని మాజీ మంత్రి nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన nellore నగరం 3వ డివిజన్ 3వ మైల్ అంబేద్కర్ నగర్లో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా నారాయణకి స్థానిక ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో ఇంటింటికి వెళ్లి 2014 నుంచి 19 వరకు టీడీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని తెలియజేశారు. అలాగే మే 13న జరగనున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై 2 ఓట్లేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించాలని నారాయణ అభ్యర్థించారు.
అందరూ సపోర్ట్ ఉండాలి సార్ తెలుగుదేశం పార్టీ. ఇంకొక ఇల్లు లేదా?
ఇంకొక ఇల్లు ఉంది, అమ్మలేదా? పిలువు.
మీ అందరూ సపోర్ట్ ఉండాలండి సార్ తెలుగుదేశం పార్టీ. మీ అందరూ సపోర్ట్ ఉండాలి. ఇక్కడ ఈ మ్యాన్హోల్, ఈ మ్యాన్హోల్స్ ఎందుకు చెప్పారా మనోళ్ళమ్మా? ఎవరన్నా సపోర్ట్ ఉండాలి సార్.
ముందేం చేశారు? మన అందరికి 2000 లెక్కలు ఇచ్చాము. వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఇచ్చారు. అయినా కానీ వాళ్ళే గెలుస్తారు. మన వాళ్ళు ఏం చేస్తారు? టైం బాగలేదు, టైం బాగలేదు.
సరే పనులు ఇది ఎందుకు వేస్తారు?
అదే.
అది కాదు, ఇది ఎందుకు వేస్తారు చెప్పారమ్మా మీ వాళ్ళు? చెప్పారమ్మా. మీ అందరూ సపోర్ట్ చేస్తే కాలువలో నీళ్ళు పడతాయి. నీళ్ళు లేనప్పుడు బాగుంటుంది.
అవును, వేస్తారు కదా.
అది అండర్ గ్రౌండ్ కనెక్షన్
నోటీస్ నాకు నేను ఏపీ చెప్తాను.
ఆ కనెక్షన్ వాళ్ళు గవర్నమెంట్ పోయింది రాత్రి ఎందుకంటే మనం చేయవాలి.
My sister.
ఏం లేదు, ఇప్పుడు దాంట్లో నీళ్ళు పడుతున్నాయి కదా, దాంట్లో చెప్పి ఆ పైపు డైరెక్ట్ కనెక్షన్ దానికి ఇచ్చేస్తారు. ఓకేనా? చెప్పాడా? బాగా చెప్పావు. గుడ్. నేను గమనిస్తా ఉండే ఎవరు చెప్తున్నారు నా నుంచి. ఇప్పుడు ఎవరు చెప్తున్నారు గమనిస్తున్నా నుంచి. ఓకేనమ్మా, మీ అందరూ సపోర్ట్ సార్. పెద్దకి ఏమవుతావు?
కలెక్టర్ nellore కలెక్టర్ వస్తారు. ఇక్కడ ఒకటి మ్యాన్హోల్ అయితే తెలుగుదేశం పార్టీ ఉన్నారు. ఇక్కడ ఈ మ్యాన్హోల్స్
కింద కూడా
చెప్పారా? నీళ్ళు లేనప్పుడు తాగుతాం.
అంటే సింగిల్ ఫేస్ ఉంది సార్, ఇక్కడ త్రీ ఫేస్ కావాలంటున్నాను.
త్రీ ఫేసా చేస్తా చేస్తా.
త్రీ ఫేస్ కావాలి.
అయ్యేం చిన్న పనులు, అయ్యేం చిన్న పనులు అవి. ఇక్కడ అది కట్టి నీకేం చెప్పారు?
వస్తారులే, మాట్లాడతారు.
వర్గం మొత్తం వచ్చి ఇరుక్కుపోవడం వల్ల దోమలు బీభత్సంగా ఉన్నాయి చెప్పాలంటే. నెక్స్ట్ ఇంకోటి కరెంట్ సార్. నైట్ ఈ నార్మల్ టైంలో కూడా కరెంట్ తీసేస్తాను అన్నమాట ఆల్రెడీ.
దానికి ఏం చేయాలి? ఫస్ట్ అది
ఆ మూల నుంచి ఈ మూల దాకా ఓన్లీ ఒక సంది అనమాట తీసేది, ఇంకేం తీయట్లేదు.
సింగిల్ లైన్ ఉందంటే ఇక్కడ త్రీ ఫేస్ చేయించాలి చేస్తాను.
సాయంత్రం అవ్వగానే ఇంట్లో వచ్చేప్పుడు ఫ్యాన్లు తిరగట్లేదు, కరెంట్ మొత్తం అయిపోతుంది, ఫ్రిడ్జ్లు మైనస్ అయిపోతున్నాయి.
త్రీ ఫేస్ చేయిస్తాను. నువ్వేమైనా చేస్తావు? అందరూ సపోర్ట్ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. నీళ్ళ ఓకే.
అప్పుడు అట్నే కదా.
వాయిస్ ఇస్తాడా? ఈరోజు మూడవ డివిజన్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ప్రచారాన్ని ప్రారంభించాం. అయితే ఈ ఏరియాలో ఎక్కడైతే మేము తిరుగుతున్నామో ఆ ఏరియాల యొక్క ప్రజల యొక్క సగటు ఆదాయం చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళంతా చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, చాలా చిన్న పనులు. వీళ్ళ యొక్క సగటు ఆదాయాన్ని పెంచేదానికి ప్రభుత్వం ఖచ్చితంగా చేయూతనివ్వాలి. అటు సంక్షేమ పథకాలు ఇస్తూ, సంక్షేమ పథకాలు అనేది ఓన్లీ టెంపరీ, కానీ వాళ్ళు ఆర్థికంగా పర్మనెంట్గా డెవలప్ అయ్యేటట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. అయితే 2014 నుంచి 19 దాకా nellore లో దాదాపు 28 వర్క్స్ టేకప్ చేసాం. ఒక మున్సిపల్ కార్పొరేషన్ చేయాల్సిన ఏదైతే వర్క్స్ ఉన్నాయో, రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, తర్వాత వచ్చి ఎలక్ట్రిసిటీ లైన్స్ కావచ్చు, ఎల్ఈడి లైట్స్ కావచ్చు, తర్వాత టెంపుల్స్ దగ్గర ఘాట్స్ కావచ్చు, తర్వాత బారాషాహి దర్గా, షాదీ మంజిల్, అదేవిధంగా మహిళల కంటే ఎక్స్క్లూజివ్గా ఒక హాస్పిటల్, గోషా హాస్పిటల్, కోనేరు దగ్గర ఆ కోనేరు మొత్తం టోటల్గా గ్రానైట్ వేసి చేయటం, ఇవి కాకుండా అన్నా క్యాంటీన్స్, అది కాకుండా ఏసీ బస్ షెల్టర్స్, ఇట్లా పేదలు, నిరుపేదలకు దాదాపు 47,000 హౌసెస్ని యాక్చువల్గా శాంక్షన్ చేసాం. టిడ్కో హౌసెస్ బ్రహ్మాండం కట్టాం, కానీ వాటిని నాశనం చేశాం. అయితే 2014 నుంచి 19 దాకా మేము టేకప్ చేసినట్టు కొన్ని పూర్తయినాయి, కొన్ని అసంపూర్ణంగా మిగిలిపోయినాయి, ఎలక్షన్స్ వచ్చినాయి. అవి వైఎస్ఆర్సీపీ టచ్ చేయలేదు. రాగానే ఫస్ట్ వాటిని టేకప్ చేసి కంప్లీట్ చేయటం. అయితే ఈసారి ముఖ్యంగా ఎక్కువ మంది యువకులు ఎంబీఏ, ఎంసీఏ, బీటెక్, తర్వాత గ్రాడ్యుయేషన్ చదివి బీటెక్, ఎంఎస్సీలు చదివి ఖాళీగా ఉండారు. ఇలాగా కానీ ఉంటే వాళ్ళు అడ్డదారులు పడతారు, గంజాయి వాటికి అడిక్ట్ అవుతారు. ఎందుకంటే ఫ్యూచర్ మీద హోప్ లేనప్పుడు ఆటోమేటిక్గా అడ్డదారులు పడతారు. అటువంటిది లేకుండా చేయాలంటే, వాళ్ళకి హోప్ చేయాలంటే ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారవేత్తలు రావాలి, వ్యాపారాలు పెట్టాలి. వ్యాపారాలు పెరిగినప్పుడే యువతకు ఉద్యోగాలు వస్తాయి. దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాం. అదేవిధంగా యువతకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటుందో, అంటే సొంతగా వ్యాపారాలు చేయాలనుకుంటే దానికి స్కిల్ డెవలప్మెంట్ చేసి దానికి తగ్గట్టుగా లోన్లు ఇప్పించడం ప్రభుత్వం నుంచి తక్కువ వడ్డీకి లేదా సున్నా వడ్డీకి. అదేవిధంగా కొందరు IT ఇండస్ట్రీకి పోవాలంటారు, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి డిఫరెంట్ కంపెనీలో జాబ్స్ ప్రొవైడ్ చేయాలి. ఆ విధంగా ఖచ్చితంగా 2024 ప్రభుత్వం వచ్చిన తర్వాత హై ప్రయారిటీ యువత అడ్డదారులు పట్టకుండా ఉండండి. ఎందుకంటే ఏ తల్లి అయినా తండ్రి అయినా కోరుకునేది వాళ్ళు సుఖంగా ఉండేదానికంటే వాళ్ళ పిల్లలు సుఖంగా ఉండాలా, గౌరవమైన ఉద్యోగం చేయాలి, లేదా చక్కగా వ్యాపారం చేయాలని కోరుకుంటారు. ఖచ్చితంగా యువతకు హై ప్రయారిటీ ఇచ్చి వాళ్ళని డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా ఆర్థిక స్థితి పెరుగుతుంది. దానికి హై ప్రయారిటీ ఇస్తాం. దానికి ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క సపోర్ట్ కావాలి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు. nellore కి ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపిస్తే నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాను, కేంద్రం నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ తీసుకొస్తారు. దాని ద్వారా nellore ని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేస్తూ ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం పెరిగేటట్టుగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.
Sir, Nellore వరకు పార్టీ అధినాయకులు ఇప్పటి వరకు ఎవరెవరు ప్రచారం చేశారు, ఇంకా ఎవరెవరు చేయబోతున్నారు?
అంటే nellore సిటీలో అందరూ చేస్తున్నారండి. యాక్చువల్గా మాకు 245 బూతులు ఉన్నాయి. బూత్ వైజ్ అలాట్ చేసాం. బూత్ వైజ్ 28 డివిజన్లు ఉన్నాయి, 245 బూతులు బూత్ వైజ్ అలాట్ చేసాం. ప్రతి బూత్కు దాదాపు 15 నుంచి 20 మంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళకి బూత్ కన్వీనర్ అంటే ఒక లీడర్ ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తున్నారు. డివిజన్ మొత్తం చేయాల్సినప్పుడు అన్ని బూత్ లీడర్స్ అందరూ కలిసి చేస్తున్నారు. ఈరోజు ప్రతి ఇంటికి ఒక 5-6 సార్లు యాక్చువల్గా మా వాళ్ళు కొన్నేళ్ళకైతే 10 సార్లు కూడా తిరిగి ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రచారం బాగా చేస్తున్నారు. ప్రతి దగ్గర స్పందన అనూహ్యంగా ఉంది.
నారా లోకేష్ పర్యటన రేపు ఏ విధంగా జరగబోతుంది?
రేపు నారా లోకేష్ nellore వస్తున్నారండి. రేపు ఈవినింగ్ 4 to 6 VRI school గ్రౌండ్లో నారా లోకేష్ యొక్క ప్రోగ్రాం పెట్టాం. దానికి యువకులు, ఆయన యువకులతో ఇంటరాక్షన్ అవుతారు.
యువకులతో ఇంటరాక్షన్ అవ్వటం పెట్టాము. ఎందుకంటే యువకుల సమస్యలు ఏంది, ప్రభుత్వం వస్తే వాళ్ళ సమస్యలు ఎలా తీర్చాలా, దానికి ఏం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి వాళ్ళతో ఇంటరాక్షన్ వస్తున్నారు. 4 to 6 వాళ్ళతో ఇంటరాక్షన్ ఉంటుంది. యువకులందరూ దాంట్లో పాల్గొని మీ సమస్యలను చెప్తే దానికి తగ్గట్టుగా ప్రభుత్వాన్ని నడపడం జరుగుతుంది.
సార్, రాష్ట్ర ప్రభుత్వం వదిలినటువంటి మేనిఫెస్టో మీద మీ అభిప్రాయం ఎట్లా ఉంది సార్? అంటే పేదలకు దగ్గరగా ఉంది మా మేనిఫెస్టో అని చెప్పి చెప్తున్నారు.
అండ్ ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టోకి ప్రభుత్వం నుంచి మేనిఫెస్టోకి చాలా తేడా ఉంది. చంద్రబాబు నాయుడు ఈరోజు ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో పేదలు నిరుపేదలు పూర్తిగా చితికిపోయారు, పూర్తిగా చితికిపోయారు. ఈ 5 సంవత్సరాల ఆదాయం అంతా పడిపోయింది. దానికి ఉదాహరణ ఏంటంటే ఈ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ లేదు. రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. చెన్నై, బెంగళూరు, తెలంగాణ వెళ్ళిపోయారు, మొత్తం వెళ్ళిపోయారు. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మొత్తం పోయింది, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఒక కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పోతే ఆ కన్స్ట్రక్షన్లో పనిచేసే బేల్దారులకు వర్క్ లేదు, బేల్దారు కూలీకి లేదు, ఎలక్ట్రీషియన్స్కి వర్క్ లేదు, ప్లంబర్కి లేదు, పెయింటర్కి లేదు. ఒక బిల్డింగ్ కట్టమంటే పెయింటర్ అవసరం, ఎలక్ట్రీషియన్ అవసరం, తర్వాత ప్లంబర్ అవసరం, బేల్దారు కూలీలు అవసరం, బేల్దారులు, వీళ్ళందరికీ ఉద్యోగాలు లేవు. నెలలో వాళ్ళు 10 రోజులు పనిచేస్తున్నారు, 10 రోజులు 12 రోజులు. ఏమంటే ఎక్కడ కన్స్ట్రక్షన్ సార్, కన్స్ట్రక్షన్ అంతా హైదరాబాద్ వెళ్ళిపోయిందని. కాబట్టి వాళ్ళ ఆదాయం పడిపోయింది. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో పేదలు నిరుపేదల యొక్క ఆదాయం పడిపోయింది. దాన్ని లిఫ్ట్ చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళకి చేతినివ్వాలి. అందుకనే నేను చెప్పాను, స్పెషల్గా వాళ్ళ ఆదాయాన్ని రైజ్ చేయడానికి ఎన్ని మార్గాలను అన్వేషించి చేయడం జరుగుతుంది. Thank you.